విశాఖపట్నం సంగం శరత్ థియేటర్ వద్ద పుష్ప టూ బెనిఫిట్ షోను ప్రదర్శించేందుకు ఏర్పాట్లు జరుగుతుండగా అభిమానుల అలజడితో వివాదం తలెత్తింది. థియేటర్ వద్ద భారీగా అభిమానులు చేరుకోవడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వీరి చర్యలకు తట్టుకోలేక సంగం థియేటర్ యాజమాన్యం షోను రద్దు చేసింది. శరత్లో మాత్రమే షో రన్ అవుతోంది.
అదే సొక్క అని తెలుసా, అయినా అట్ట మాట్లాడుతూ ఉండవా? కాదు కదా, కూర్చుండా.
అయితే కొందరు అభిమానులు తీవ్ర అసహనంతో థియేటర్ అద్దాలను ధ్వంసం చేశారు. అల్లు అర్జున్ అభిమానుల తీరుపై పోలీసులు సీరియస్ గా స్పందించారు. ఫోర్త్ టౌన్ సీఐ జోక్యం చేసుకుని అభిమానుల్ని శాంతింపజేశారు. చివరికి థియేటర్ యాజమాన్యం టికెట్ల కోసం తీసుకున్న డబ్బులను కొందరికి వెనక్కి ఇచ్చినట్లు సమాచారం.
అదే సొక్క అని తెలుసా, అయినా అట్ట మాట్లాడుతూ ఉండవా?
ఈ ఘటన పట్ల సినీ అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తుండగా పోలీసులు చురుకైన చర్యతో పరిస్థితిని అదుపులోకి వచ్చింది.
అయినా అట్ట మాట్లాడుతూ ఉండవా?